Hi founders, good evening. ఇప్పుడు అందరు ఫౌండర్స్ మరి పాపప్ మెసేజ్ వచ్చి ఒక వారం అయింది. యాస్ గారి మాటలు విని దాదాపు 2 వారాల పైన అయింది. మరి ఫైనల్లీ ఇప్పుడు వచ్చే పాపప్ పైన అందరు ఎదురు చూపులు. మరి అందులో లింక్స్ వస్తాయంటున్నారు. కొత్త సైట్లోకి వెళ్ళే లింక్సా, లేదా అదేవిధంగా విక్టరీ విత్ యాస్ అనే ప్లాట్ఫామ్కి వెళ్ళే రిజిస్ట్రేషన్ లింకా, అదేవిధంగా కేవైసీ లింకా, అందరూ చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారు. ఇంకా కొంతమంది చాలా టెన్షన్లో ఉన్నారు. ఇంకా కొంతమంది ఎప్పుడెప్పుడా అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇంకా నెగిటివ్ థాట్స్ ఉన్న వాళ్ళు చూసాం, ఇంకా ఇంతకుముందు లాగే ఇప్పుడే రాదు అప్పుడే రాదు అని, అంటే ఎట్టకేలకు డిఫరెంట్ డిఫరెంట్గా ఫీల్ అవుతూ ఉన్నారు. ఇంకా అందులో ముఖ్యంగా ఒక వర్గం వాళ్ళైతే ముందు ఆ పెండింగ్ ఆ పేమెంట్స్ ఆ డీటెయిల్ అవన్నీ చేసి తర్వాత కొత్త సైట్లోకి వెళ్తారని అంటున్నారు. ఇంకా కొంతమంది ముందుగా విక్టరీ విత్ యాస్ అనే ప్లాట్ఫామ్లోకి వెళ్ళిన తర్వాత కేవైసీ అయిపోయిన తర్వాత మనం ఏదైతే అనుకుంటున్నామో అవి వచ్చే అవకాశం ఉంది. అంటే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వాదనలు వినిపిస్తున్నాయి. ఫైనల్లీ యాస్ గారు మరి ఏం చేస్తారనేది ఇప్పుడు అందరికీ ఉత్కంఠ. ముందుగా ఈరోజు మరి క్రిస్ జాన్సన్ సార్ వాళ్లకు యాస్ గారు మరి కొన్ని విషయాలు మనకు అందించమని మరి చెప్పారంట. అవేంటో మాట్లాడుకుందాం. ముందుగా యాస్ గారి నుంచి వచ్చిన బ్రేకింగ్ న్యూస్ ఏదంటే విక్టరీ విత్ యాస్ ఈ అక్టోబర్లోనే వస్తూ ఉంది. దీనికి ఒక క్లారిటీ, ఎందుకంటే 21 కూడా అయిపోతుంది కాబట్టి మహా అంటే ఇంకొక 9 రోజులు. మరి ఈ మంత్లోనే విక్టరీ విత్ యాస్ వస్తుందని యాస్ గారు కన్ఫామ్గా మనకు చెప్తున్నారు. గైస్ సిద్ధంగా ఉండండి. ashmufare స్వయంగా ధృవీకరించారు, ఈ అక్టోబర్లో ఖచ్చితంగా ప్రారంభమవబోతుంది. ఇది కేవలం ఒక ప్రాజెక్టు కాదు, కానీ చారిత్రాత్మక క్షణం అన్నమాట. అంటే ఇలాంటివి అద్భుతాలు ఎప్పుడో కానీ జరగవు. మరి ఇక్కడ దృష్టి, నాయకత్వం, ఆవిష్కరణ ఇవన్నీ కలిపి కొత్త ప్రారంభం కోసం కలిసే ఉంటాయి. ఇక్కడ ప్లాట్ఫామ్ సిద్ధంగా ఉంది, ప్రత్యేక శిక్షణ ప్రపంచ స్థాయి 100% ఉచితం. ఎస్, త్వరలో బయటకు వచ్చే ఒక రహస్య నవీకరణ కూడా ఉంది, మనకు చెప్పలేనటువంటి అప్డేట్ కూడా ఉందంట. ఇప్పుడు అప్రమత్తంగా ఉండడానికి, కనెక్ట్ అవ్వడానికి సమయం ఆసన్నమైంది. మీ అందరూ మీ ఓఎస్ ఖాతాపై నిఘా ఉంచండి, ఎందుకంటే ఏదో ఒక పెద్ద విషయం జరగబోతుంది. నిజంగా మనం యాస్ గారికి, టెక్ టీంకు అందరికీ సెల్యూట్ చేయాల్సిన అవసరం ఉంది. మరి ఈ మాటలన్నీ ఎందుకు మాట్లాడుతూ ఉన్నామంటే, యాస్ నుంచి వచ్చిన బ్రేకింగ్ న్యూస్, క్రిస్ మరియు షెరీలు వాళ్ళు యాస్ గారి నుంచి ఆ మెసేజ్ అందుకున్నారు, దాన్ని మనతో పంచుకోమని యాస్ గారు చెప్పారంట. దాన్ని మనకు అందించారు ఉదయం యాక్చువల్గా. మరి ఇప్పుడు అందరూ వినండి, నా దగ్గర యాస్ నుంచి బ్రేకింగ్ న్యూస్ ఉంది, మరియు దాన్ని మీతో పంచుకోవడానికి నేను ఇక్కడికి రావాల్సి వచ్చిందని క్రిస్ సార్ చెప్పాడు. అతను చెప్పింది ఇక్కడ ఉంది పదే పదే, కాబట్టి నేను దాన్ని సరిగా అర్థం చేసుకున్నానని నిర్ధారించుకోవడానికి నేను దాన్ని మీకు జాగ్రత్తగా చదివి వినిపిస్తానని చెప్పాడు. మొదట ఫస్ట్ పాయింట్, యాస్తో విక్టరీ అక్టోబర్లోనే ప్రారంభమవుతుంది. అంటే ఈ నెల మిత్రులారా ఇది వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. రెండో పాయింట్, ప్రాధాన్యతతో బాధ్యత వస్తుంది మరియు గత ప్రస్తుత పనితీరు మూల్యాంకనాలపై ఆధారపడి ఉంటుంది. ఇక్కడ ప్రాధాన్యత అంటే ఏంటంటే ఎవరైతే కంపెనీకి కమిట్ అయి ఉన్నారో మొదటి నుంచి ఇప్పటి వరకు మరి వాళ్ళ పనితీరు పైన దాన్ని బట్టి ఆ ప్రాధాన్యత ప్లేస్మెంట్ ఇస్తారంట. నెక్స్ట్, వేదిక సిద్ధంగా ఉంది. అవును, ఇది వెళ్ళడానికి పూర్తిగా సిద్ధంగా ఉంది. ఎస్, ఎన్ని రోజులు ఎప్పుడా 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 అని మనం ఎదురు చూసే క్షణాలు యాస్ గారే మనం అడక్క ముందే ఎలాంటి మీటింగ్ లేకుండా క్రిస్ సెర్రీ ద్వారా మనకు అందించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కార్యనిర్వహణ శిక్షణ ఏదైతే మనకు రాబోయే శిక్షణ ఉందో అది ప్రపంచ స్థాయి ఆస్కార్ కంటే మెరుగైన అవార్డు లాగా గెలుచుకోబోతుంది అంటున్నాడు. ఎందుకంటే చాలా ఆకట్టుకోబోతుంది అందరినీ. తర్వాత ఐదో పాయింట్, తదుపరి దశ సెట్ చేయబడింది. మరి యాస్ ఇది పూర్తయిన ఒప్పందం అని చెప్పినప్పుడు అతను నిజంగా దాన్ని అర్థం చేసుకున్నాడు. కాబట్టి దాన్ని తీసుకొని ఆనందించండి. ఇక్కడ మనకు ఎన్ని రోజులు మనం మాట్లాడుతూ ఉన్నాం, మన అప్లైనర్లు మనకు అందిస్తూ ఉన్నారు, ఇంకా కొందరు పెద్ద లీడర్లు మనకు అందిస్తూ ఉన్నారు. కానీ ఫైనల్లీ ఎన్ని రోజులు ఎల్సీ లీడర్లు కూడా అందించారు. కానీ ఎవరి ద్వారా అయితే మనం వినాలనుకుంటున్నామో ఆయన క్లియర్గా చెప్తున్నాడు, ఆ తదుపరి నెక్స్ట్ దశ పూర్తిగా సెట్ చేయబడిందంట. యాస్ గారితో ఇది డండిల్ ప్రాజెక్టు, పూర్తయిన ఒప్పందం అని యాస్ గారే చెప్పాడంటే మనం ఆ విషయంతో చాలా ఆనందంగా ఉండాల్సిన పరిస్థితి అన్నమాట ఇప్పుడు. కాబట్టి ప్రాసెస్ ఈ క్షణాలను హ్యాపీగా ఎంజాయ్ చేయండి. చివరిగా ఏదంటే ఇది 100% ఉచితం. అంటే ఇన్ని రోజులు మన వాళ్ళు కొత్త సైట్ అంటే ఏదో మళ్ళీ కొత్తగా ప్యాకేజ్ ఏదో అది ఇదని కళ్ళు బొల్లి మాటలు కొందరు చెప్తున్నారు. అవసరం లేదు, ఇక్కడ పూర్తిగా ఉచితం అని చెప్తున్నాడు. ఇక్కడ ఏడో పాయింట్ కూడా ఉందంట, ఏడో పాయింట్, కానీ మేము దాన్ని ఇంకా పంచుకోము, ఇది ఒక రహస్యం, దాన్ని చదవం గురించి కూడా ఆలోచించకండి అంటున్నారు. మరి ఏదై ఉంటుంది చెప్పండి? ఆ రహస్యం దాచిపెట్టే రహస్యం ఏం చెప్పండి? మనకేదైతే కావాలో మ్యాక్సిమం అదే, అది ఇక్కడ మనకు డైరెక్ట్గా అందించలేకున్నారు, అందివ్వము అంటున్నారు. కాబట్టి చాలా ఎగ్జైటింగ్గా ఉండండి ఫౌండర్స్, ఎందుకంటే ఒకటి రహస్య అప్డేట్ కూడా రాబోతుంది మన కోసం. ఏమైనా ఈ అప్డేట్లు మిస్టర్ యాస్ నుంచి నేరుగా వచ్చాయి. నిజంగా బ్లాస్టింగ్ న్యూస్ ఏదో రాబోతుంది. నిజంగా ఆ ఎగ్జైట్మెంట్ అనేది నాకు చెప్తా ఉంటే నాకే వస్తూ ఉంది. నిజంగా ఏదో పెద్దది జరగబోతూ ఉంది. మనం అక్టోబర్ 20 దాటుకున్నాం కాబట్టి నెలలో ప్రతీదీ జరగబోతుంది. సిద్ధంగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి, ఓఎస్పై చూస్తూ ఉండండి. త్వరలో ఓఎస్లో ప్రతీదీ మనం చూస్తారు. నేను ఈ ఉత్తేజకరమైన వార్తను పంచుకోవాల్సి వచ్చింది. యాస్ నుంచి వచ్చిన ఈ సందేశాన్ని పంచుకోవడానికి నేను గర్వపడుతున్నాను. వారికి మరి అద్భుత ప్రయాణంలో భాగమైన మీ అందరికీ హ్యాట్సాప్ అని క్రిస్ జాన్సన్ సార్ నిజంగా అటు యాస్ సార్ నుంచి వచ్చిన మెసేజ్ మనకు అందిస్తూ మనకు కూడా ఈ ప్రయాణంలో భాగమైనందుకు, ఓపికగా ఉన్నందుకు, సహనంగా ఉన్నందుకు హ్యాట్సాప్ చెప్తున్నాడు ఇక్కడ.
ఇక్కడ మనందరం చాలా ఆనందంగా గడపబోతున్నాం. మన తోబుట్టువులు ఉత్సాహంగా మరియు ముందుకు సాగడానికి సిద్ధంగా ఉండడం చాలా బాగుంది. యాష్ బహుశా మరిన్ని వివరాలతో తిరిగి వస్తాడు, కానీ ప్రస్తుతానికి ఈ అప్డేట్లు మాత్రం మీకు అందిస్తూ ఉన్నాను అని నిజంగా క్రిస్ జాన్సన్ సార్ చాలా ఎగ్జైటింగ్గా మనకు అందించడం జరిగింది. మనం కూడా గుర్తించాలి, యాష్ గారి నుంచి అప్డేట్స్ వస్తాయి. వచ్చే ప్రతిదీ ఇప్పుడు మనకు బ్లాస్టింగ్ న్యూస్గానే మనం చెప్పవచ్చు అనమాట. ఇక్కడ యాష్ గారితో విజయం అనేది నిజంగా జరగబోతుంది. ఈ అక్టోబర్లో జరుగుతుంది, ప్రారంభమవుతుంది. మరి అందరూ దాన్ని కనెక్ట్ ఉండాలని కోరుకుంటూ ఫౌండర్స్ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.